నేను గట్టిగా విశ్వసించింది కాంగ్రెస్తోనే సాధ్యమని నమ్మినను. నా ఆకాంక్ష కూడా తెలంగాణ సాధన అనేది ఉండే, అది కాంగ్రెస్తోనే సాధ్యమని చెప్పి విశ్వసించడం జరిగింది.
నిజమైంది. నిజమైంది.
ఒక దశలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చేసి, అన్న మీరు రాజీనామా చేయండి, వచ్చేసి మళ్ళీ మిమ్మల్ని భుజాలపై ఎత్తుకొని గెలిపిస్తామని చెప్తే నేను చెప్పాను, నేను ఆల్రెడీ ఎంపీ ఉన్నా కదా, రాజీనామా చేస్తే రాష్ట్రం రావాలి కానీ రాజకీయ లబ్ధి కొరకు కాదు ఇది.
కరెక్ట్.
కానీ వాళ్ళని పక్కన పెట్టేసి రాష్ట్ర సాధన కొరక నా వంతు పాత్ర చీఫ్ డిప్యూటీ చీఫ్ విప్గా అటు అధిష్టానాన్ని ఒప్పించడంలో కానీ మిగతా రాజకీయ పార్టీలను, అఖిలేష్ అఖిలేష్ యాదవ్ నా మంచి మిత్రుడు, అతనిని ఒప్పించి, సమాజ్వాదీ పార్టీ చిన్న రాష్ట్రాలకు వ్యతిరేకం, మాయావతి సపోర్ట్ చేస్తూ ఉండే, అంటే ఉమర్ అబ్దుల్లా పార్టీ కూడా వ్యతిరేకం ఉండే, డిఎంకే కూడా మద్దతు లేకుండే.
అఖిలేష్ యాదవ్. అవును. అవును.
రాజ్యసభలో సందీప్ దీక్షిత్ నేను అసలు ఒక దశలో బిల్ పెట్టకుండా హౌస్ అడ్జాన్ అయినప్పుడు సోనియా గాంధీ గారి దగ్గరికి తీసుకెళ్ళి మేము మాట్లాడి వారితో అప్పుడు వెంకయ్యనాయుడు గారు ఒక ఆయన వన్ ఆఫ్ the ఇంటర్వ్యూలు చెప్పడం జరిగింది, నేను ఆంధ్రకి ప్రత్యేక రాష్ట్ర హోదా కావాలని చెప్పి సభ నాడు బిల్ పాస్ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారు వచ్చి మాట ఇచ్చి మన్మోహన్ సింగ్ గారితో రాజ్యసభలో హామీ ఇచ్చినప్పుడు ఒప్పుకోవడం జరిగిందని చెప్పాను. దాంట్లో పరోక్షంగా చాలా కీలక పాత్ర నాది. ఎప్పుడైనా బుక్ రాస్తే చేస్తాను, ఎట్లాంటి క్లిష్ట సమయంలో పాత్ర వహించడం జరిగింది.
రైట్. అవునవును.
లోక్సభలో బిల్లు అడ్డుకోవడానికి సోనియా గాంధీ గారి పైన అటు మీరా కుమార్ పైన దాడి చేయడే ప్లాన్ జరిగింది. అప్పుడు విజయశాంతి గారు మీరా కుమార్ గారికి అడ్డుగా నిలబడి అడ్డుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారికి మేము ఒక వలయం నిలబడి ఆపుకోవడం ఆపడం జరిగింది. సో వీళ్ళు ఆంధ్ర ప్రాంత సోదర ఎంపీలంతా కూడా వాళ్ళు దాడి చేసి ఆపే ప్రయత్నం చేసినారు.
అవును.
సో చాలా పోరాటం జరిగింది.
రైట్.
పార్లమెంటరీ వ్యవస్థలో పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పడే బిల్లు అందులో మధుయాస్కి యొక్క పాత్ర అత్యంత కీలకం, మోర్ దెన్ కేసీఆర్. నేను బల్లగుద్ది చెప్పగలుగుతున్నాను, అది కేసీఆర్ ఒప్పుకుంటాడు
రైట్. ఓకే మధు యాష్కి గారు, అంటే కేసీఆర్ రోల్ కంటే మీది ఎక్కువ కేసీఆర్ కూడా ఒప్పుకుంటారంటున్నారు. ఓకే.
పార్లమెంట్లో.